హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు mutton curry. ఏంటి నార్మల్ మటన్ అనుకుంటున్నారా? కాదండి, ఈ మటన్లోని బీన్స్, ఈ మటను బీన్స్ కర్రీ మీకు వండి చూపిస్తామండి. నేను ఒక్కనే కాదండి, ఈరోజు మా మిస్సెస్ గారు కూడా వండుతారు. ఎలా వండుతున్నారో ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అయితే అదిరిపోద్ది. ముందుగా ఆయిల్ వేసుకోవాలండి. పాన్ ఎక్కిన తర్వాత అండి చిన్నగా కోసుకున్న ఉల్లిపాయలు కూడా వేస్తున్నారు. మనకు వంట రాదండి, నేనే నేర్పుతున్నాను.
అందరూ అదే చెప్పుకుంటున్నారు.
అలా అనుకుంటున్నారేమో, తనే చేస్తుందని వంట, నేను వీడియో తీస్తాను. ఇప్పుడైతే ట్రైపాడ్ పెట్టి తీస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఆనియన్ పేస్ట్, ఆనియన్ పేస్ట్ కూడా వేసుకోవాలి. పసుపు అండి, ఒక అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి.
వేసాను వేసాను.
శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ మటన్ కూడా వేసుకోవాలి. వేసుకోవాలి.
ఎవరు చదువుతున్నారు?
కిల్లి అండి ఇది, ఈ కిల్లి ఆ మటన్ లైట్గా వేగిన తర్వాత కిల్లి వేసుకోవాలి, లేదంటే కూర బ్లాక్గా అవుతుంది. కానీ టేస్ట్ చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది కిల్లి అండి, ఇదే కిల్లి చూసారా? ఈ కిల్లి కూడా వేసుకుందాం. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. మూత తీసి మటన్లో నీరు ఎంత ఉందో చూద్దామండి. ఆల్మోస్ట్ మటన్లో నీరంతా కూడా లాగేసిందండి. ఇప్పుడు మనం మనం ముందుగా నానబెట్టి శుభ్రం చేసుకున్న ఈ పిక్కలు ఉన్నాయి కదండి, ఈ పిక్కలు కూడా ఇప్పుడు వేసుకోవాలి మటన్లో. రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. పిక్కలు వేసాం కదా, ఉప్పు కూడా వేసుకోవాలి. కారం కారం కూడా వేసుకోవాలండి.
ఈ పిక్కలు మటన్ కూర చాలాసార్లు వండారండి, టేస్ట్ అయితే అదిరిపోద్ది. ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, రుచి మాత్రం అమోఘంగా ఉంటుంది. గరం మసాలా అండి, గరం మసాలా కూడా ఒక స్పూను గరం మసాలా కూడా వేస్తున్నారు. మన ఛానల్ని ఎవరన్నా ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి వీడియోలు అన్నీ కూడా మీ ముందుకు ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తూ ఉంటాం. వాటర్ కూడా వేసుకోవాలండి. ఇవన్నీ బాగా ఉడికే వరకు మళ్ళీ ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. మూత తీసి చూద్దామండి. ఇప్పుడు ఉప్పు కారాలు చూసుకోవాలి. ఒకవేళ సరిపోతే ఇప్పుడు వేసుకోవాలి. ఒకసారి ఉప్పు చూడు ఎలా ఉందో, సరిపోయింది లేదు.
చూడండి.
ఉప్పు ఉంది, కాస్త ఉప్పు పడుతుంది. కాస్త ఉప్పు వేస్తున్నారండి. ఓకే, సరిపోద్ది. ఇంకా కాస్త వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ కూడా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకుంటే మనకి మటన్ పిక్కల కూర రెడీ అయిపోద్దండి. ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాం. ఒకసారి చూడు అయిపోయింది. మటన్ కూర అయితే రెడీ అయిపోయిందండి, పిక్కలు మటన్ కూర. చూసారా, మటన్ కూర అయితే సూపర్ రెడీ అయిపోయింది. కాస్త కొత్తిమీర కూడా వేసుకున్నారు లాస్ట్గా. మాకైనా పెడతారా? కాలుతుందా? సల్లా మూలుగు మూలు తర్వాత తిందాం. ఈ మటను పిక్కల కూర ఎలా ఉందో టేస్ట్ చూద్దామండి.
చాలా బాగుందండి. మటన్ కూడా బాగా ఉడికింది. పిక్కల ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుంది. సూపర్ అండి, చాలా బాగుంది కూర. మీరు కూడా ఇలా వండుకొని చూడండి, రుచి అదిరిపోయింది. Thank you friends.